tenali మండలం పెదరావూరు గ్రామంలో నిర్వహించిన రీసర్వే గ్రామ సభలో రైతులకు సర్వేపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
మండల గ్రామమైన పెదరావూరు గ్రామంలో రీసర్వేపై గ్రామసభ నిర్వహించి రైతుల్లో రీసర్వే గురించి అవగాహన కార్యక్రమాన్ని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ చేపట్టారు. గ్రామంలో తొలుత రైతులతోనూ గ్రామ సచివాలయ సిబ్బందితో, వీఆర్ఓలతో, సర్వే సిబ్బందితో ప్రదర్శన నిర్వహించారు. తదనంతరం తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ గ్రామంలో 2159 ఎకరాలు 9 బ్లాకులుగా విభజించి గ్రౌండ్ రూట్ చేస్తున్నట్లు చెప్పారు. రీసర్వేని పర్ఫెక్ట్గా నిర్వహించామని ఆయన తెలియజేశారు. ఇదే విధంగా బురిపాలెంలో కూడా రీసర్వే కార్యక్రమాన్ని చేస్తున్నట్లు కూడా తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన tenali మండలం పెదరావూరు గ్రామంలో రీసర్వే పైన అవగాహన కోసం అని చెప్పేసి ఒక ర్యాలీ కండక్ట్ చేశాం. రైతులందరితో కూడా మాట్లాడాం. మన ఉద్దేశం ఏంటంటే రీసర్వే పర్ఫెక్ట్గా జరగాలని. గ్రామంలో ఇప్పటికే మన పెదరావూరులో విలేజ్ అవుటర్ బౌండరీ ఫిక్సేషన్ జరిగింది. అట్లాగే గవర్నమెంట్ ల్యాండ్స్ ఫిక్సేషన్ కూడా కంప్లీట్ అయింది. మొత్తం మనకి 2159 ఎకరాలు ఉన్నాయి పొలం. ఆ 2159 ఎకరాలకు సంబంధించి 9 బ్లాకులుగా విభజించాం. ఈ వర్క్ అంతా కూడా రేపు నెక్స్ట్ వీక్ నుంచి గ్రౌండ్ ట్రూతింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. రైతులందరూ సహకరించాలని విజ్ఞప్తి. ఇప్పుడు మనకి మొక్కజొన్న పంట ఉండడం వల్ల ఫీల్డ్లోకి మన సర్వేయర్స్ కానీ విఆర్ఓస్ కానీ వెళ్ళి యాక్యురేట్గా నిర్దిష్టంగా డేటా తీసుకురావడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే ఈ వారం నుంచి కోతలు స్టార్ట్ అయినాయి అని చెప్పేసి మన రైతులతో మాట్లాడితే అర్థమైంది. మే 10 కల్లా మొత్తం సంపూర్ణంగా కోతలు, మొక్కజొన్న పంట కోతలు పూర్తవుతాయని రైతులు వారితో మాట్లాడినప్పుడు చెప్పారు. ఏదేమైనప్పటికీ ఈ వారం నుంచి విగరస్గా పొలంలోకి, ఫీల్డ్లోకి మా విలేజ్ సర్వేయర్లు, మా విఆర్ఓలు ఇప్పటికే మనం ఒక 5 బృందాలుగా ఏర్పాటు చేశాం. డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్ గారు, అట్లాగే అంతా టీం అంతా కూడా దీన్ని పర్యవేక్షిస్తాం. ఎటువంటి ఎక్కడ ఇప్పటికే మనకు 6 గ్రామాల్లో ఈ రీసర్వే కంప్లీట్ అయిపోయింది. అలాగే రాబోయే రోజుల్లో మనం బురిపాలెం మోడల్గా కూడా మోడల్ విలేజ్గా మార్చాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎటువంటి రెవెన్యూ పరమైన పొలాలకు సంబంధించిన గ్రీవెన్స్లు ఏమీ రాకుండా ఉండే విధంగా వన్స్ ఫర్ ఆల్ ఫిక్స్ చేయాలనే ఒక ఆలోచన ఉంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ రీసర్వే కార్యక్రమంలో రైతులందరూ పాల్గొనాలని, వారికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ అందజేయాలని, ఎప్పటికప్పుడు కనీసం ఎవరి దగ్గరైనా ఫోటోస్టాట్ లేకపోయినా సరే ఆన్లైన్లో మనం చెక్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. రిజిస్ట్రేషన్ ఐజీఆర్ఎస్ సైట్లో అట్లా కూడా విఆర్ఓల గైడెన్స్ ఇచ్చాం. దీని ఉద్దేశం ఏంటంటే రైతుల్ని కూడా భాగస్వామ్యం చేసి ఈరోజు అవగాహన కల్పించి వాళ్ళందరూ పాల్గొంటే ఏదైనా చిన్న చిన్న గట్టు వివాదాలు కానీ ఏదన్నా ఉంటే అది కూడా పరిష్కారం చేయడానికి వీలవుతుందని మా ఉద్దేశం. ఏదైనా రైతులు సహకరిస్తే గవర్నమెంట్ మంచి ఉద్దేశంతో ఈ భూ సంబంధ సమస్యలు.